జగతికి వెలుగులు పంచే దినకరుడు పండుగ రథసప్తమి అంగరంగ వైభవంగా తిరుమలలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో T T D board member Jaggampeta M L A Jyothula Nehru Mani దంపతులు, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, సతీమణి లక్ష్మీదేవి హాజరై స్వామివారిని దర్శించుకుని సప్త వాహనాలను కనులారా తిలకించారు. రథసప్తమి వేడుకలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. ఇవాళ సప్త వాహనాలపై శ్రీవారు భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఇందులో భాగంగా తొలుత సూర్యప్రభ వాహనంపై తిరుమాడ వీధుల్లో మలయప్ప స్వామిని ఊరేగించారు. ప్రత్యేక ఏర్పాట్లు చేసిన టీటీడీ. అంతకుముందు టీటీడీ అధికారులు వాయువ్య దిశలో సూర్యప్రభ వాహనాన్ని నిలిపి సూర్యకిరణాలు తాకిన వెంటనే వాహన సేవలను ప్రారంభించారు. భక్తులకు నిరంతరాయంగా టీ, కాఫీ, పాలు, మజ్జిగ, మంచినీరు, సాంబారన్నం, పెరగన్నం, పులిహోర, పొంగలి అందిస్తున్నారు. మాడవీధుల్లోని గ్యాలరీల్లో సౌకర్యాల పర్యవేక్షణకు సీనియర్ అధికారులు విధులు కేటాయించారు.
పోతూ ఉన్నారు. గరుడ వాహన గోవింద గోవింద, గరుడ వాహన గోవింద గోవింద.